హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేనైతే మాఘశుద్ధ పౌర్ణమి రోజునైతే సమ్మక్క సారలమ్మ పెట్టుకున్నానండి. అందరికీ తెలిసిందే కదా, మనకి నిన్నటి నుంచి మాఘ పౌర్ణమి రోజు నాలుగు రోజుల వరకు కూడాను మినీ మేడారం జాతర జరుగుతుందని. అందులో మొదటి రోజుగా కన్నెపల్లి నుండి సారక్కను తీసుకొని వస్తారు. కొండాయి అనే ఊరు నుండి గోవిందరాజును తీసుకొస్తారు. పునుకొండ ఊరు నుండి పగిడిద్దరాజును అయితే తీసుకొని మేడారం గద్దెల వద్దకైతే వస్తారండి. పగిడిద్దరాజు అంటే సమ్మక్క భర్త అండి. రెండవ రోజు కోయ పూజారులు చిలకలగట్టు నుండి అమ్మవారి స్వరూపమైన కుంకుమరిని తీసుకొస్తారండి. అందులో ప్రధాన పూజారి మాత్రము ఎవరికీ తెలియకుండా రహస్యంగా వెళ్ళి రహస్య ఆయుధాలతో వెళ్ళి అక్కడ ఉన్న భరణిని తీసుకొస్తాడండి. ఆ పూజారి కనపడగానే, భరణి రూపంలో అమ్మవారు కనపడగానే కోట్ల ప్రజల్లో ఆనందం వెల్లువెళ్తుందండి. అధికార లాంఛనాలతోటి ఘనంగా భజనలతోటి వారి నృత్యాలతోటి అయితే అంగరంగ వైభవంగా అమ్మవారిని అయితే గద్దెల మీద తీసుకొస్తారు. మూడవ రోజు సమ్మక్క కుటుంబం అంతా గద్దెల దగ్గరికి వచ్చింది. మా ప్రాణాలు కాపాడిన మా వనదేవత, మా ఆడపడుచు అని, మా ఇలవేలుపు అనేసి ఒడిబియ్యం పోసి చీరచారలు సమర్పిస్తారండి. నాలుగవ రోజు వారి యథాస్థానానికి మళ్ళీ అమ్మవారిని చిలకలగట్టుపైకి అయితే పంపిస్తారండి. మరి ఈ అమ్మవారు సమ్మక్క సారక్క అంటేనే ఆదివాసుల వనదేవత అండి. కొన్ని వేల ప్రజల మంది ప్రాణాలు కాపాడిన ఆదివాసీ వనదేవత సమ్మక్క. ప్రతాపరుద్రుడు మేడారం వాళ్ళు కప్పం కట్టలేదని వాళ్ళని చిత్రహింసలు పెట్టి యుద్ధంలో వారందరినీ చిత్రహింసలు పెడుతుంటే సమ్మక్క సారలమ్మ కుటుంబం అంతా ఆ యుద్ధంలో వీరమరణం పొందారండి. అలా రక్తపు మడుగులతో చిలకలగట్టు చేరుకొని అమ్మవారు భరణి రూపంలో, కుంకుమ భరణి రూపంలో అయితే వెలిశారండి. అప్పటి నుండి వారందరూ ఆదివాసులందరూ కూడా మా ప్రాణాలను కాపాడిన వనదేవత మా సమ్మక్క సారలక్కలంటూ వారికి పూజలు చేయటము, ప్రతి ఏటా పూజలు చేయటం అయితే మొదలుపెట్టారండి. మాఘ పౌర్ణమి రోజున బయ్యక్కపేటలో ఒక కోయ దొరికి ఈ సమ్మక్క అయితే దొరికిందండి. అలాగే మాఘ పౌర్ణమి రోజునే పగిడిద్దరాజు అనే రాజుని వివాహం చేసుకుందండి. ఆ తర్వాతే సారక్క, జంపన్న అనే కుమారులు, కుమార్తె కూడా జన్మించారు. సారక్కని గోవిందరాజుకి ఇచ్చి వివాహం చేశారండి. వారు కూడా యుద్ధంలో వీరమరణం పొందారండి. ఇక్కడ అమ్మవారి మహిమ ఏంటంటే, కొన్ని తెలంగాణలోనే కుంభమేళా జాతర అండి, కోట్ల మంది వస్తారు. కొన్ని ఎన్నో క్వింటాల బెల్లం కూడా సమర్పిస్తారండి. అమ్మవారికి బండారు బెల్లం అంటారు, బంగారం అంటారు. బంగారం అంటే ఎంతో ఇష్టం అండి బెల్లము. క్వింటాలు క్వింటాలు బెల్లం వచ్చినా సరే అక్కడ ఒక ఈగ కానీ ఒక చీమ కానీ ఎలాంటి ప్రదేశం కూడా నిర్మాణంగా ఉండకుండా చాలా శుచిగా శుభ్రతగా ఉంటుందండి. అమ్మవారికి పసుపు అంటే కూడా చాలా ఇష్టం. అలాగే చిటికెడు పసుపు కొంచెం బెల్లం పెడితేనే ఎంతో పొంగిపోతుంది అమ్మవారు. జాతరంతా అయిపోయిన తర్వాత కూడా అమ్మవారే స్వయంగా వర్షం కురిపిస్తుంది, ఆ మలినాన్నంతా తీసేస్తుందని ఒక నానుడైతే ఉండండి ఉంది. అది అక్షర సత్యం అండి. ప్రతి జాతర తర్వాత కూడా వర్షం కురుస్తుంది. అక్కడ ఎలాంటి చెత్తా చెదారం లేకుండా వర్షంలో కొట్టుకుపోతుందండి. తర్వాత మిగతా రోజులైతే ఒకప్పుడు పూర్వకాలంలో జాతర టైంలో తప్పితే మిగతా రోజులలో వెళ్ళాలి అంటే అక్కడికి మానవులకి అనే వాళ్ళకి భయం వేసేదండి. కానీ ఇప్పుడు ఆ రోజు ఈ రోజు అని ఏదీ లేదు. ప్రతిరోజు కూడా పండగ వాతావరణమే ఉంటుంది అక్కడ. అమ్మవారు ఉంది అంటానికి ఇంతకంటే ఇంతకంటే నిదర్శనం కావాలా అండి? అందరి ప్రాణాలని చల్లగా చూస్తూ భక్తుల కోరికలు తీరుస్తూ అమ్మవారు ఎప్పుడూ ఆశీస్సులు ఇస్తూనే ఉంటుంది.